హాయ్ అండి అందరికీ. ఈ వీడియోలో వచ్చేసి మీకు మంచి బ్రాసో టైప్ అండి. ఇవి కూడా శారీసేనండి, కట్ పీసెస్ కాదండి. ఈసారి మొత్తం మనకి శారీస్ అండి. ఇవి హాఫ్ శారీస్ కదా, మీరు ఎలా అయినా స్టిచ్ చేయించుకోవచ్చు. లాంగ్ ఫ్రాక్స్కైనా చూడండి ఎంత బాగున్నాయో. ఓకేనా? ఇది కూడా బ్లౌజ్ అనేది ఇలా టూ పీసెసేనండి. బ్లౌజ్ అనేది ఇలా సపరేట్గా అయితే వస్తుంది. ఓకేనా? చూడండి ఎంత బాగుందో, మంచి మ్యాంగో ఎల్లో అండి. ఇది సిక్స్ ప్లస్ ఉంటుందండి. ఓకేనా? సిక్స్ ప్లస్ ఉంటుంది. రెండు ముక్కలు చీరండి. కొన్నిటికి బ్లౌజ్ అనేది ఇలా సపరేట్గా రావచ్చు, టూ పీసెస్ కాకుండా. ఓకేనా? కొన్నిటికి టూ పీసెస్లోనే అలా రావచ్చండి. ఓన్లీ త్రీ డబల్ నైన్ అండి. Only three double nine. చూసారు కదా, మంచి ఇదిగోండి. ఓన్లీ త్రీ డబల్ నైన్ అండి. కట్ శారీస్ సిక్స్ ప్లస్ ఉంటుంది. ఇది వచ్చేసి పింక్ అండి, పింక్ పికాక్ డిజైన్. మీకు సిక్స్ ప్లస్ మీటర్స్ కూడా ఓన్లీ త్రీ డబల్ నైన్ రూపీసేనండి. Only three double nine. Pink colour అండి, మీకు రెడ్ లాగా అనిపిస్తుంది కానీ పింకేనండి ఇది. ఈ పికాక్ డిజైన్ వేరండి. ఓకేనా? ఇదిగోండి, ఇప్పుడు కనిపించే కలర్ కరెక్ట్ అండి. ఓకేనా? ఇప్పుడు కనిపించే పింక్ షేడ్ కరెక్ట్. చూడండి ఎంత బాగుందో. ఓన్లీ త్రీ డబల్ నైన్ అండి. మనకి లై లైట్ ఆఫ్ చేస్తే ఇలా రెడ్డిష్ షేడ్లో కనిపిస్తుంది, ఆరెంజ్ షేడ్లో. ఇప్పుడు లైట్ ఆన్ చేస్తే మనకి ఉన్న ఒరిజినల్ కలర్ అనేది కనిపిస్తుంది. డిజైన్స్ కూడా చూసి బుక్ చేసుకోండి. ఓకేనా? కొన్నిటికి బ్లౌజ్ ఆ టూ పీసెస్లో కాకుండా సపరేట్గా వస్తుందండి. ఇదిగోండి, ఇది కింద మళ్ళీ మ్యాంగో డిజైన్ టైప్ వచ్చింది, ఇదేమో పికాక్స్ వచ్చింది. చూసారు ఎంత బాగున్నాయోనండి. నెక్స్ట్ వచ్చేసి ఇందాక లైట్ పింక్ అండి, ఇది ఆరెంజ్ పింక్ షేడ్ అండి. ఓకేనా? ఇది ఆరెంజ్ పింక్ షేడ్, అసలు చాలా చాలా బాగుందండి. ఆరెంజ్ పింక్ షేడ్ అండి. ఇవి కూడా పికాక్స్ వచ్చినాయి. బుక్ చేసుకునేటప్పుడు ఒకసారి చెక్ చేసుకొని చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఎల్లో షేడ్ అండి. ఇదిగోండి, మీరు శారీస్గా యూస్ చేసుకోవాలంటే బ్లౌజ్ ఇలా సపరేట్గా ఉందండి. ఓకేనా? లాంగ్ ఫ్రాక్స్కి కానీ హాఫ్ శారీస్కి కానీ హ్యాపీగా స్టిచ్ చేయించుకోవచ్చు. ఓన్లీ త్రీ డబల్ నైన్ అండి. ఇది మళ్ళీ పికాక్స్తో వచ్చింది. ఇది కొద్దిగా డార్క్ అండి, దాని మీద ఇది కొద్దిగా డార్క్ కలరు. ఓకేనా? చూసారు కదా ఎంత బాగుందో. మీకు మంచి ఆరెంజ్ ఎల్లో షేడ్ అండి. ఇది లైట్ ఆరెంజ్ ఎల్లో షేడ్.
నెక్స్ట్ వచ్చేసి మంచి టమాటా రెడ్ are పండు మిర్చి రెడ్ అండి. ఇంకొంచెం డార్క్గానే ఉంది, చాలా బాగుంది చూడండి. Only three double nine same అండి. ఓకేనా, సేమ్ ఈ శారీ లాగే. నెక్స్ట్ వచ్చేసి కింద బోర్డర్స్లో మారుతున్నాయి పికాక్స్ కానీ మ్యాంగోస్ డిజైన్స్ కానీ, చూసుకొని బుక్ చేసుకోండి. ఓన్లీ త్రీ డబల్ నైన్లోనే ఉందండి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఇదిగోండి నెక్స్ట్ మంచి ఆపిల్ డిజైన్. ఇది ఆరెంజ్ కాదండి, పింక్ అండి. మంచి పింకిష్ షేడ్, మంచి పింకిష్ షేడ్. లైట్ ఆఫ్ చేసినా ఆన్ చేసినా పింకిష్ షేడ్ కనిపించట్లేదు. మంచి పింకిష్ షేడ్ అండి. సేమ్ టూ ఉన్నాయండి. ఓకేనా, సేమ్ టూ ఉన్నాయి. నెక్స్ట్ డిజైన్ కింద బోర్డర్స్ మాత్రం ఒకసారి చెక్ చేసుకోండి. పికాక్స్ ఉన్నాయి, మ్యాంగో డిజైన్స్ ఉన్నాయి. ఓకేనా, ఇది కూడా పింక్ అండి, ఆరెంజ్ కాదు, పింక్ కలర్. ఇది మంచి ఎల్లో అండి. కలర్స్ ఈసారి క్లియర్గా చెప్తున్నానండి. ఓన్లీ వన్ జాయింటేనండి, అంటే వన్ బ్లౌజ్ పీస్ కొన్నిటికి సపరేట్ వస్తుంది, శారీ మాత్రం రెండు ముక్కలుగా వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి ఆ రెండు ముక్కల్లో కలిసైనా ఉండొచ్చు, సపరేట్ బ్లౌజ్ అయినా రావచ్చండి. ఓకేనా, ఇది కూడా మంచి టమాటా రెడ్ కలర్ అండి. ఇది పింక్, ఇందాక చూపించింది పింక్, ఇది వచ్చేసి రెడ్, లేదంటే మిరప్పండు కలర్ అండి, పండు మిర్చి కలర్. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ షేడ్ అండి, గ్రీన్ షేడ్, ఎల్లో షేడ్. ఈసారి అన్నీ తక్కువ తక్కువేనండి, అంటే ఒక హండ్రెడ్ ఫిఫ్టీ సిక్స్టీ అలానే క్వాంటిటీ తెప్పించాను. ఓకేనా, మీకు క్వాలిటీ కనుక నచ్చినట్లయితే నెక్స్ట్ టైం మళ్ళీ తెప్పిస్తా. ఎంత బాగున్నాయి చూడండి. ఓన్లీ త్రీ డబల్ నైన్లో ఈ మంచి కట్ శారీస్. ఇదిగోండి మళ్ళీ కొన్నిటికి బ్లౌజ్ ఇలా సపరేట్ వస్తుంది. ఇది యాపిల్స్ డిజైన్ ఇందాక చూసారు కదా, దాంట్లో ఎల్లో కలర్. ఇప్పుడు సేమ్ క కనిపించే కలర్స్ అండి, ఈ కలర్స్ ఏం చేంజ్ లేదు, సేమ్. ఏదో వన్ ఆర్ టూ మాత్రం ఎందుకో ఫోన్లో షేడ్ అవుతుందండి. ఓకేనా, ఇదిగోండి కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసేసుకోండి.
దీనికి సపరేట్ వచ్చింది చూడండి ఎంత బాగుందో. ఇది మనకు ఓన్లీ వన్ బండిల్ అండి, సెవెంటీ పీసెస్ మాత్రమే వచ్చినాయి, సెవెంటీ ఆర్ సిక్స్టీ ఫైవ్ అండి. ఓకేనా? ఇది రెడ్డిష్ ఆరెంజ్ చూడండి ఎంత బాగుందో. బ్రాసో ఎవరికైనా కావాలి అనుకుంటే ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. ఓన్లీ వన్ బండిల్ మాత్రమే, మంచి reasonable price, only three double nine. Shipping వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అండి. ఫైవ్ లోపు మీరు ఎన్నైనా చేసుకోండి, షిప్పింగ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ.